ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు జిల్లాలోనే అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ నెల 1వ తేదీన అనగా రేపు శనివారం రోజు ఉదయం 6 గంటలకి కావలి కచ్చేరిమెట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్నటువంటి సమేత శ్రీ అలివేలు మంగ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రను ఏర్పాటు చేశాము. ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా నా మిత్రులు, శ్రేయాభిలాషులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ విరివిగా ఇదే నా ప్రత్యేక ఆహ్వానంగా మీరందరూ కూడా మన్నించి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అఖండమైన మెజార్టీతో మరి రావాలని, మన జిల్లాలోనే అత్యధికమైన మెజార్టీ కృష్ణారెడ్డి రావాలని స్వామిని మనందరం కూడా అక్కడ వేడుకొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా పై కార్యక్రమంలో ఇదే నా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా ఆ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్ ఏర్పాటుకు కావలి రైల్వే స్టేషన్ సూపరింటెండెంట్కి వినతి పత్రం అందజేసిన బీజేపీ కావలి పట్టణ శాఖ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన శుక్రవారం నాడు కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్ ఏర్పాటు చేయాలని రైల్వే స్టేషన్ సూపరింటెండెంట్కి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్ ఏర్పాటు చేయాలని రైల్వే స్టేషన్ సూపరింటెండెంట్కి వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు. గతంలో అనేక మార్లు లిఫ్ట్ ఏర్పాటు చేయాలని బీజేపీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. లిఫ్ట్ ఏర్పాటుకు రైల్వే శాఖ నిధులు మంజూరు చేసినా లిఫ్ట్ ఏర్పాటు చేయడంలో జాప్యం చేయడం జరుగుతుందని తెలిపారు.
ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు జిల్లాలోనే అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ నెల 1వ తేదీన అనగా రేపు శనివారం రోజు ఉదయం 6 గంటలకి కావలి కచ్చేరిమెట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్నటువంటి సమేత శ్రీ అలివేలు మంగ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రను ఏర్పాటు చేశాము.
ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా నా మిత్రులు, శ్రేయాభిలాషులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ విరివిగా ఇదే నా ప్రత్యేక ఆహ్వానంగా మీరందరూ కూడా మన్నించి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అఖండమైన మెజార్టీతో మరి రావాలని, మన జిల్లాలోనే అత్యధికమైన మెజార్టీ కృష్ణారెడ్డి రావాలని స్వామిని మనందరం కూడా అక్కడ వేడుకొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా పై కార్యక్రమంలో ఇదే నా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా ఆ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.